Hare Krishna. So మనం భగవద్గీత ఇప్పటి వరకు కూడా పది అధ్యాయముల mahatyam చెప్పుకున్నాం. సో ఇప్పుడు పద్మ పురాణంలో భగవద్గీత mahatyam సెక్షన్ లో చెప్పబడిన విధంగా మనం భగవద్గీత మహత్యాన్ని చక్కగా తెలుసుకుంటున్నాం. సో అందులో మన యొక్క డివోటీ ఒకరు దీని మొత్తం అంతా కూడా ఈశ్వర దాస అనే డివోటీ చక్కగా అద్భుతంగా పద్మపురాణం నుంచి తీసి, అలాగే మన ప్రభుపాద గారు కొన్ని కొన్ని ఏదో ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు, అవన్నీ కూడా చెప్పి ఈ యొక్క మహత్యాన్ని అనేది అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. సో దాని నుంచే మనం చెప్పుకుంటున్నాం. ఓకేనా? సో పదకొండవ అధ్యాయం mahatyam. సో పరమశివుడు పార్వతీదేవికి చెప్పడం ప్రారంభిస్తారు భగవద్గీత పదకొండవ అధ్యాయం యొక్క mahatyam. సో ఆయన చెప్తారన్నమాట, ఓ పార్వతి, భగవద్గీత పదకొండవ అధ్యాయం అంటే విశ్వరూపం కదండి. ఆ విశ్వరూపం గురించి నా ఏదైతే mahatyam, అధ్యాయం యొక్క mahatyam చెప్పడానికి అనేకమైన వృత్తాంతములు ఉన్నాయి పార్వతి, అన్ని చెప్పలేను, ఒక వృత్తాంతాన్ని చెప్తున్నాను, శ్రద్ధగా విను అని పార్వతీదేవికి పరమశివుడు చెప్పడం ప్రారంభిస్తారు. సో పూర్వానికి ప్రణీత అనే ఒక నది ఉన్నదంట. యాక్చువల్ గా అది ఇప్పుడు మన అయితే ప్రాణహిత రివర్ అని ప్రజెంట్ అయితే ఆ విధంగా పిలువబడుతుంది. అది మనకి తెలంగాణ మహారాష్ట్ర సైడ్ వెళ్తుంది, అది గోదావరి నది ఉపనది కింద పిలువబడుతుంది. సో అక్కడ ఒక పెద్ద గ్రామం ఉంది, ఏంటి మేఘన్ కార. సో మేఘన్ కార అనే గ్రామంలో జగదీశ్వర అనే టెంపుల్ ఉంటుందంట. అందులో స్వామి ఆయన చేతిలో బౌ పెట్టుకుని ఉంటాడు కదండి, విల్లు పట్టుకుని ఉంటాడు. సో అక్కడ ఒక ప్యూర్ బ్రాహ్మణ సునంద అక్కడ ఉంటాడు. తన జీవితం అంతా కూడా బ్రహ్మచారి వ్రతాన్ని పాటిస్తాడు అనమాట. సో విధంగా తను ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటాడు, ఈ జగదీశ్వర భగవంతుడు విష్ణుమూర్తి ముందు ఆయన ఏం చేస్తాడు, చేతులు జోడించి ఎప్పుడు కూడా భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని నిరంతరం కూడా పఠిస్తూ ఉంటాడు, అలాగే స్మరిస్తూ ఉంటాడు, ఈ విధంగా చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా తనకి నిరంతరం చేయటం కారణంగా ఇంద్రియముల మీద మనస్సు మీద నియంత్రణ వస్తుంది. ఎప్పుడూ కూడా జగదీశ్వర అంటే భగవంతుడి యొక్క విష్ణుమూర్తి యొక్క రూపాన్ని ఏదైతే ఆలయంలో చూస్తున్నాడో మనసులో అదే విధంగా గుర్తుంచుకోగలుగుతాడు అనమాట, నిరంతరం అటువంటి స్థితికి వస్తాడు. సో ఒకసారి తను ఈ యొక్క గోదావరి నదీ తటం దగ్గర ఉన్న పుణ్యక్షేత్రములన్నిటినీ సందర్శించాలని తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటాడు, తన యొక్క అనుయాయులు, తన యొక్క శిష్యులు వీళ్ళందరితో పాటు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒక ప్రదేశానికి వస్తాడు. అక్కడ విరజ తీర్థ అనే ప్రదేశానికి వచ్చిన తర్వాత అక్కడ ఒక ప్రదేశం, అక్కడ ఒక ఊరు ఉంటుంది, ఏంటది వివాహ మండప. ఆ ప్రదేశానికి వచ్చిన తర్వాత రాత్రి అయిపోతుంది. సరే అక్కడ ఎప్పుడు ఎలా ఉంటాయంటే ధర్మశాలలు ఉంటాయి కదా, రాత్రి అక్కడ వాళ్ళు స్టే చేసి మళ్ళీ నెక్స్ట్ డే ప్రయాణిస్తూ ఉండేవారు సాధువులు కదా. అలాగే ధర్మశాలలో అక్కడ వాళ్ళందరూ కూడా నిద్రిస్తారు. నిద్రించిన తర్వాత పొద్దున్నే లెగ్స్ చూస్తే తన వాళ్ళు ఎవరు అనుయాయులు, అసోసియేట్స్ ఎవరు మిగలరు, ఎవరు కనిపించరు. పిలుస్తూ ఉంటాడు. సరే తను లెగిసి తను స్నానం ఆచరించి అంతా చూస్తూ ఉంటాడు, ఊరంతా వెతుకుతూ ఉంటాడు, ఎక్కడా కనిపించరు అనమాట. సో అప్పుడు ఆ ఊరి పెద్ద ఒక అతను పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఆయన దగ్గరికి వచ్చి చెప్తా అనమాట, ఓ సాధుల్లో ఉత్తమమైన వాడా, నీ అంత ఉత్తమమైన భక్తుని అంతవరకు ఎప్పుడూ చూడలేదయ్యా. సో నీకంటే సమానమైన భక్తులు ఎవరూ లేరు. సో దయచేసి నేను నిన్ను అర్థిస్తున్నాను, మా గ్రామంలోనే నువ్వు కొన్ని రోజులు ఉండాల్సింది. సో అతను అనుకుంటాడు, అది కాదండి మా వాళ్ళు నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కనిపించట్లే, ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు. సరే అయితే మీరేమో అర్థిస్తున్నారు, సరే అయితే ఉంటాను అంటాడు ఆయన. సరే అయితే ఆ విధంగా ఒక ఎనిమిది రోజులు ఆ గ్రామంలో ఉంటాడు. ఈ ఈ ఎవరైతే గ్రామ పెద్ద ఏం చేస్తూ ఉంటాడో ఉదయం సాయంత్రం కూడా ఈ బ్రాహ్మ ఈ యొక్క సాధువు యొక్క సునంద యొక్క సేవలోనే ఆయన ఉంటాడు. సో ఈ విధంగా అవుతుంది. ఒక రోజు ఎనిమిది రోజులు అయిన తర్వాత ఒక గ్రామస్తుడు గట్టి గట్టిగా అరుచుకుంటూ వస్తాడు. ఓ సునంద మహాశయ, ఓ బ్రాహ్మణోత్తమ, ఏమైందో తెలుసా? రాత్రి ఏమైంది, ఒక బ్రహ్మ రాక్షసి నా సంతానాన్ని, నా పుత్రుణ్ణి తినేసింది, కాబట్టి నువ్వే రక్షించాలి అని అడుగుతారన్నమాట. సో అడిగితే అప్పుడు సునంద బ్రాహ్మణ అడుగుతారు, అవునా, ఎక్కడుంటది ఆ రాక్షస, ఎందుకు నీ యొక్క సంతానాన్నే తిన్నది? అప్పుడు ఆ గ్రామస్తుడు చెప్పడం ప్రారంభిస్తాడు. సో ఇక్కడ ఒక పెద్ద ఉమ్ భయంకరమైన రాక్షసి ఉంటుంది మా గ్రామంలో. సో అది ఏం చేస్తూ ఉండేదంటే మా గ్రామం మీద కూడా అందరినీ తినేస్తూ ఉంటే మేము ఒక రోజు వెళ్ళి దాన్ని దా దాన్ని నమస్కరించి అడిగాం, మమ్మల్ని అందరినీ కాపాడు, ఈ విధంగా తినేస్తే ఎలాగా, ప్రతిరోజు నీకు కావాల్సిన ఆహారాన్ని మేము పంపిస్తాం, అది తిని సంతోషపడు, అందరినీ ఇబ్బంది పెట్టద్దు అని చెప్తాం. సో అప్పుడు చెప్పినప్పుడు ఒక ఒప్పందం అయింది, ఏంటి, ఎవరైనా ఈ ఊరికి కొత్తగా వస్తే మేము ఆ ధర్మశాలకు పంపిస్తాం వాళ్ళని, ధర్మశాలలో ఉన్న వాళ్ళని ఆ రాక్షసి తినేస్తుంది. సో ఈ విధంగా తను మమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, తనకి ఆ విధంగా సెటిల్మెంట్ చేసేసాం. సో అందుకనే నీతో వచ్చిన నీ అనుయాయులందరినీ ఆ రాక్షసి తినేసింది, నేను ఒక్కడిని ఎందుకు తినలేదో అర్థం కావట్లేదు, కానీ మిగతా వాళ్ళందరినీ తినేసిందయ్యా. అలాగే రాత్రి ఏమైందంటే మా కుమారుడి ఒక స్నేహితుడు వచ్చాడు, కొంచెం దూరం ఎవరో స్నేహితుడు, ఎప్పుడో మిత్ర మిత్రంగా ఉన్నాడు. సో సరే అయితే నాకు తెలియదు వీళ్ళు ప్రాణ స్నేహితులని తెలియక నా కుమారుడు యొక్క స్నేహితుని ధర్మశాలలో ఉండమని నేను పంపించాను, ఎందుకంటే ఈ రాక్షసికి ఎవరొకరిని పంపించకపోతే మమ్మల్ని తినేస్తుందని. కానీ నా పుత్రుడికి ఆ విషయం తెలిసి నా ప్రాణ స్నేహితుని రాక్షసుడి దగ్గరికి పంపిస్తావా అని చెప్పి తను వెనక్కి తెద్దామని వెళ్ళాడంట. కానీ ఆ రాక్షసి అతని యొక్క స్నేహితుడిని నా సంతానాన్ని తినేసిందయా. సో అందుకనే నేను అప్పుడు వెళ్ళి ఆ రాక్షసుని అడిగాను, ఏమిటి నేను ప్రతిరోజు నీకు అరేంజ్ చేస్తున్నాను కదా ఎవరో ఒకరిని, నా సంతానాన్ని కూడా తిన్నావంటే. అప్పుడు రాక్షసి చెప్పింది, నీ సంతానం అని నాకెలా తెలుస్తుంది, ఇక్కడికి ఎవరైతే పంపిస్తారో నాకు ఆహారం అని చెప్పారు, నేను అందుకే తినేసాను. సో అప్పుడు నేను బాగా ఏడుస్తుంటే సరే అయితే అప్పుడు ఆ రాక్షసి చెప్పింది, సో ఎవరైతే కనుక నిరంతరం పదక భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని పఠించే వాళ్ళు గనక నా దగ్గరకు వచ్చి ఆ భగవద్గీత పఠిస్తూ ఆ శుద్ధ బ్రాహ్మణ నా మీద గనక నీళ్లు చిలకరిస్తే అప్పుడు నాకు ఈ రాక్షస జన్మ నుంచి విముక్తి వస్తుంది అని చెప్తారు. సో సరే అయితే ఉమ్ మరి అటువంటి బ్రాహ్మణ్ణి ఎక్కడ కనుక్కోవాలని అడిగాను. అప్పుడు ఆ రాక్షసి చెప్పింది, నేను ఆల్రెడీ మీ ధర్మశాలలో ఒకసారి వచ్చాడు కదా సునంద, అతన్ని నేను తినలేకపోయాను, ఎందుకని తను ఆల్రెడీ శుద్ధ భక్తుడు. సో అతన్ని గనక ఆ ఏం చేయాలి, ఏడు సార్లు భగవద్గీత పదకొండవ అధ్యాయాన్ని చదివి ఆ తను ఎంతో శుద్ధిగా నన్ను రక్షించాలి ఈ యొక్క రాక్షస దేహం నుంచి అని చెప్పి నా మీద నీళ్ళు చిలకరిస్తే డెఫినెట్ గా నాకు దీని నుంచి విముక్తి వస్తుంది. సో అందుకనే నేను నీ దగ్గరికి వచ్చానయ్యా, నన్ను రక్షించాల్సింది. అప్పుడు సునంద బ్రాహ్మణ అడుగుతారు, అవునా, సరే అయితే నీకు తెలుసా అసలు ఎవరి రాక్షస, నీకు నీతోనే ఇంత సన్నిహితంగా మాట్లాడగలుగుతుందంటే నీకు తెలిసే ఉంటుంది, ఎవరి రాక్షస, ఇంతకు ముందు ఎవరి రాక్షస అని అడిగితే అప్పుడు చెప్తారు, ఏమి లేదయ్యా, ఇంతకు ముందు మా గ్రామస్తుడే, ఏం చేసేవాడు ఇక్కడ అందరి పొలాలు కాపలా కాస్తూ ఉండేవాడు రాత్రిపూట. సో అలాగా రాత్రిపూట పొలాలు కాపలా కాస్తున్నప్పుడు ఏమవుతుంది, ఆ ఒక వ్యక్తి అలా వెళ్తున్నప్పుడు రాత్రి సమయంలో ఏమొచ్చింది, ఒక పెద్ద వల్చర్ ఏం చేసింది, ఆ వ్యక్తి మీద అటాక్ చేసినప్పుడు ఎవరైతే ఈ పొలాలన్నీ కాపలా కాస్తున్నాడో వాడు దూరం నుంచి చూస్తున్నాడు కానీ రాలేదు. అప్పుడు ఒక యోగి ఎవరైతే ఆ ఒక సిద్ధులున్న యోగి అటుగా వెళుతూ తను రక్షించే ప్రయత్నం చేసిన అప్పటికే లేట్ అయిపోయింది. అప్పుడు ఎవరైతే ఈ యొక్క పొలాలను కాపలా కాసే వ్యక్తి అలాగ చలనం లేకుండా ఉండటం చూసి, నీ ఎదురుకుంటా నీకు సహాయం చేసే అవకాశం ఉన్నప్పుడు ఎటువంటి సహాయం చేయకుండా అలాగ ఉన్నావు కాబట్టి నువ్వు దండనకి అర్హుడు అని చెప్పి శపించాడయ్యా. ఆ యోగి చాలా కోపం తెచ్చుకుని శపించాడు. ఏమన్నాడంటే ఆయన, ఎవరైతే గనక దొంగల బారిన పడినప్పుడు, లేకపోతే పాము పాము బారిన పడినప్పుడు, అయితే అగ్ని అటాక్ అంటే ఏదైనా ఫైర్ అటాక్ ఏదైనా అవుతున్నప్పుడు, లేకపోతే ఎవరైనా ఆయుధంతో అటాక్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలిగితే సహాయం చేయాలి, అంతేగాని ఎటువంటి దయా లేకుండా సహాయం చేసే అవకాశం ఉండి కూడా సహాయం చేయకపోతే వాడు యమధర్మరాజుతో శిక్షార్హుడు. కాబట్టి ఆ అంతేకాకుండా యమధర్మరాజు దగ్గర ఎన్నో శిక్షలు అనుభవించిన తర్వాత మళ్ళీ వాడు ఈ యొక్క వోల్ఫ్ కింద రకరకములైన జీవజాలాల్లో పడాల్సి వస్తుంది. అంతేకాకుండా ఎవరైతే గనక సాయం చేస్తారో, ఎవరు ఎవరైనా ఆ దొంగల బారి పడినప్పుడు కానీ, అగ్ని ప్రమాదంలో కానీ, పాముల చేత ఇబ్బంది పడుతున్నప్పుడు కానీ వాళ్ళు రక్షిస్తే శ్రీ మహావిష్ణువు సంతృప్తి పరిచిన వాళ్ళు అవుతారు. సో కాబట్టి ఆ నువ్వు కానీ ఏం చేసావు, నీకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తిని నువ్వు సహాయం చేయలేదు కాబట్టి నిన్ను శపిస్తున్నాను, రాక్షసుడు అయిపో అని అని ఆ విధంగా శపించడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క ఎవరైతే ఈ పొలాలన్నీ కాసుకున్న ఆ యొక్క రైతు ఏడుస్తా అనమాట. అదేంటండి, నేను పొద్దు నుంచి పగలంతా పని చేస్తాను, మళ్ళీ రాత్రి డ్యూటీ వేశారు, ఇవన్నీ కాపలాకాయలు ఇవన్నీ చేసి అలిసిపోయాను, నేను చేద్దామని అనుకున్నాను కానీ బాడీ సహకరించలేదు, నేను పరిగెత్తలేదు, అదంతా జరిగిపోయింది అని చెప్తాను అనమాట. సరే అయితే ఇది కరుణించండి, నాకు ఏదైనా మార్గం చూపించండి అని చెప్తే అప్పుడు ఆ యోగి చెప్తారనమాట, ఎవరైతే కనుక నిత్యంగా భగవద్గీత పదకొండవ అధ్యాయం శ్రద్ధగా రిసైట్ చేస్తూ ఉన్న వాళ్ళు, వాళ్ళు గనక మంచి ఉద్దేశంతో నీ మీద నీళ్లు చిలకరిస్తే అప్పుడు కానీ నీకు శాప విముక్తి అవ్వదు. ఈ విధంగా జరిగిందయ్యా. సో ఆ విధంగా ఇదే గ్రామంలో పడి మమ్మల్ని అందరినీ ఏడిపిస్తున్నాడు, మీరు విముక్తి కలిగించండి అంటే అప్పుడు సునంద సరే అయితే అని చెప్పి ఏం చేస్తారు, ఆ రాక్షసుడు ఉన్న ప్రదేశానికి వచ్చి భగవద్గీత పదకొండవ అధ్యాయం రిసైట్ చేస్తూ ఆ యొక్క భగవంతుడు నామం తీసుకుంటూ నీళ్లు చిలకరించడం కారణంగా ఆ వ్యక్తి ఆ రాక్షస దేహాన్ని విడిచిపెట్టి చతుర్భుజ రూపాన్ని తీసుకుంటాడు. చతుర్భుజ రూపాన్ని తీసుకుని సో ఏమవుతుంది, అప్పటికి రాక్షసుడు ఎంతో మందిని తినేసి కొంతమందిని మింగేసి ఉన్నాడు. సో ఎంతో వేల మంది ఆయన యొక్క దేహం నుంచి వస్తారు, ఆ రాక్షసుడు యొక్క దేహం నుంచి. అలాగే ఈ విలేజర్ యొక్క గ్రామస్తుడు యొక్క పుత్రుడు కూడా ఉంటాడు అందులో, వాళ్ళందరికీ కూడా విముక్తి వచ్చేస్తుంది ఒకేసారి ఈ రాక్షసుడితో పాటు అందరికీ కూడా చతుర్భుజ రూపంలో వస్తాయి. సో ఎప్పుడైతే ఈ యొక్క గ్రామస్తుడు అన్ని చూస్తూ ఉంటాడు, సునంద బ్రాహ్మణ చిలకరించిన తర్వాత రాక్షసుడే కాకుండా రాక్షసుడి దేహాన్ని నుంచి ఎంతమంది వచ్చారో అంతమందికి విముక్తి. సో అప్పుడు ఈ గ్రామస్తుడు అడుగుతాడు వాళ్ళ కుమారుణ్ణి, నాన్న రా రా ఆ ఇంటికి వెళ్ళిపోదాం రా. సో అప్పుడు ఆ కుమారుడు నవ్వుతూ ఉంటాడు, నాన్నగారు సో ఈ జన్మకే మీరు నా తండ్రి, ఇంతకు ముందు నేను వేరే వాళ్ళ సంతానం, ఇంతకు ముందు మీరు నాకు తండ్రి ఎన్నోసార్లు వచ్చారు, నేను మీకు తండ్రి ఎన్నోసార్లు వచ్చాను. అదృష్టవశాత్తు ఈ యొక్క బ్రాహ్మణుడు సునంద కారణంగా మేము అందరం కూడా ఉద్ధరింపబడ్డాం, భగవద్ధామం వెళ్తున్నాం, మా నిజమైన ఇంటికి వెళ్తున్నాం, మళ్ళీ మీ ఇంటికి ఆ విధంగా నేను వస్తానండి అని చెప్పటం జరుగుతుంది. దయచేసి నాన్న ఈ యొక్క సునంద బ్రాహ్మణ దగ్గర మీరు కూడా నేర్చుకోండి, పదకొండవ అధ్యాయం నేర్చుకుని మీరు కూడా భగవద్ధామం వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇది ఒక్కటే మార్గం, వేరే మార్గం లేదు. సో ఈ విధంగా వాళ్ళు చెప్పి వాళ్ళందరూ కూడా వైకుంఠ ధామం వెళ్ళిపోతారు. వాళ్ళందరూ రాక్షసుడు అందరూ ఎవరైతే వచ్చారో ఆయన యొక్క దేహం నుంచి అందరూ వెళ్ళిపోతారు. సరే అయితే అప్పుడు ఈ యొక్క సునంద బ్రాహ్మణ్ణి ఆశ్రయించి ఈ యొక్క గ్రామస్తుడు అలాగే ఊరి పెద్ద వీళ్ళందరూ కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకుంటారు అనమాట. అప్పుడు ఆయన చెప్తాడు, భగవంతుని ముఖారవిందము నుంచి వచ్చిన అది కురుక్షేత్ర రణరంగ సమయంలో వచ్చిన ఈ భగవద్గీత ఎంతో అద్భుతమైనది కదండి. ఏదైతే krishna arjuna డి యొక్క ప్రశ్నలకి ఎంతో అద్భుతంగా సమాధానం చెప్పాడయ్యా. సో ఇది ఎవరైతే వింటారో నిరంతరం, ఎవరైతే దీన్ని రిసైట్ కీర్తనం చేస్తూ ఉంటారో వాళ్ళకి ఏమవుతుందంట, ఈ సంసార చక్రం నుంచి విముక్తి కలుగుతుంది సునాయాసంగా. సో ఈ విధంగా పరమశివుడు పార్వతీదేవికి ఈ యొక్క పదకొండవ అధ్యాయం భగవద్గీత యొక్క మహత్యాన్ని చెప్పటం జరుగుతుంది అనమాట. సో ఇంకేమని చెప్తారు, ఎవరైతే కనీసం విన్నా ఈ యొక్క భగవద్గీత పదకొండవ అధ్యాయం mahatyam విన్నా ఓ పార్వతి, వాళ్ళకి అన్ని పాపపు కర్మల ఫలితం నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుంది అని చెప్పి పరమశివుడు పార్వతీమాతతో చెప్పడం జరుగుతుంది. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై, భగవద్గీత పదకొండవ అధ్యాయం కీ జై.